Karthika Deepam 2 September 22వ తేదీ 469వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. దీపకు క్షమాపణలు చెప్తానని సుమిత్ర అందర్నీ ఇంటికి రమ్మంటుంది. మన రెండు కుటుంబాలు దగ్గర కావాలంటే నేను తప్పకుండా దీపకు క్షమాపణలు చెబుతాను అని అంటుంది. అందుకు మీరందరూ మా ఇంటికి భోజనానికి రావాలి అని కార్తీక్ తో పాటు కాంచనను కూడా రావాలంటుంది. దాంతో అందరూ సరేనంటారు. ఇక శ్రీధర్ కూడా వస్తానంటాడు. సుమిత్ర అక్కడే క్షమాపణలు కోరకుండా అసలు ఇంటికెందుకు రమ్మంటోంది అని అందరూ ఆశ్చర్యపోతారు. అందుకు సుమిత్ర కూడా ఎక్కడైతే తాళిని తీసేశానో అక్కడే దీపకు క్షమాపణలు చెప్తే బావుంటుంది అని సుమిత్ర వివరిస్తుంది. ఇక ఎలాగైనా మీరందరూ మా ఇంటికి భోజనానికి రావాలి, నేను ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది. దాంతో అందరూ సరేనంటారు. ఆ తర్వాత సుమిత్ర ఇంటికి వెళ్లడానికి కార్తిక్ బాబు, కాంచన, దీప, అనసూయ అందరూ రెడీ అవుతారు. అదే సమయంలో శ్రీధర్ కూడా వస్తాడు. నేను కూడా ఇంటికి భోజనానికి వస్తున్నాను అని అంటాడు. ఈ రెండు కుటుంబాలే కాదు, నేను కూడా ఈ కుటుంబంలో కలవాలనుకుంటున్నాను అని అంటాడు. దాంతో కాంచన పర్మిషన్ తీసుకొని వస్తాడు. అందరూ కలిసి శివనారాయణ ఇంటికి బయలుదేరతారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సెప్టెంబర్ 22వ తేదీ 470వ ఎపిసోడ్ లో ఏం జరిగిందంటే, కార్తిక్ బాబు, దీప, కాంచన, శ్రీధర్ అందరూ కలిసి రావడంతో శివనారాయణ, దశరథ సంతోషిస్తారు. సుమిత్ర కూడా వాళ్ళు రాగానే సంతోషం వ్యక్తం చేస్తుంది. అందర్నీ పేరు పేరున పలకరించి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అప్పటికే హడావిడిగా భోజనాలకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కార్తీక్ బాబుని ముందే రమ్మని చెబితే ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చారు అని అడుగుతుంది. అందుకు కారణం వీళ్లు కాదు, నేనే మధ్యలో ఆలస్యం చేశాను అని అంటాడు శ్రీధర్. దాంతో పర్లేదులే అన్నయ్య అని సుమిత్ర అంటుంది. ఇక దీపను సుమిత్ర పదే పదే పిలుస్తూ ఉంటుంది. సుమిత్ర అంత ప్రేమగా మాట్లాడుతూ ఉండడంతో దీప ఎంతో సంతోషంగా ఉంటుంది. కానీ మరోవైపు అసలేం జరగబోతోందో అర్థం కాకపోవడంతో భయం భయంగా ఉంటుంది. అసలు సుమిత్రమ్మ ఏం చేయబోతున్నారో అర్థం కావడం లేదు అనుకుంటుంది. ఇక సుమిత్ర డైనింగ్ టేబుల్ పై అన్ని వంటకాల్ని రెడీగా ఉంచుతుంది. అందర్నీ భోజనానికి పిలుస్తుంది. ఇక కార్తిక్ బాబు, దీప, కాంచన, శ్రీధర్ తో పాటు జ్యోత్స్న, పారిజాతం, శివనారాయణ, దశరథ కూడా భోజనానికి కూర్చుంటారు. మరోవైపు అనసూయ కూడా తమతో పాటే కూర్చొనుంటుంది. సుమిత్ర ఒక్కతే అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. మొదటిసారిగా సుమిత్రమ్మ చేతుల మీదుగా తనకు భోజనం వడ్డించడంతో దీప సంతోషం వ్యక్తం చేస్తుంది. తనను చూస్తేనే భగ్గుమనే సుమిత్ర ఇలా చాలా దగ్గరగా ప్రేమగా భోజనం వడ్డిస్తూ ఉండడంతో కాస్త ఆశ్చర్యపోతుంది. అదే సమయంలో చివరికి సుమిత్రమ్మ ఏం చేస్తుందోనని కంగారు కూడా పడుతూ ఉంటుంది. ఇదే విషయాన్ని కార్తిక్ బాబుతో కూడా చెప్తుంది. సుమిత్రమ్మ ఏం అడుగుతుందో అర్థం కావడం లేదు అంటుంది. కాసేపు ఆగితే తెలిసిపోతుంది కదా అని కార్తిక్ బాబు దీపకు ధైర్యం చెప్తాడు. దీపతో సుమిత్ర ప్రేమగా ఉండడం జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. మరోవైపు పారిజాతం కూడా దీపను సుమిత్ర ప్రేమగా చూడడం ఏమాత్రం జీర్ణించుకోలేకపోతుంది. ఎప్పుడూ లేంది సుమిత్ర ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది అని కాస్త సందేహిస్తారు. ఒకవేళ సుమిత్ర పూర్తిగా మారిపోయిందా, దీపను క్షమించి ఈ రెండు కుటుంబాలను కలపడానికి ప్రయత్నిస్తోందా అని ఆలోచిస్తారు.
ఇక భోజనం చేస్తూనే పారిజాతం ఖాళీగా ఉండలేక కామెంట్లు వేస్తుంది. ఈ ఇంటి పని మనిషి ఇలా భోజనం చేయడం చాలా ఆనందంగా ఉంది అని అంటుంది. దాంతో కార్తీక్ బాబు పారిజాతంపై మండిపడతాడు. పారిజాతానికి ఈ వంటకాలు కాకుండా స్పెషల్ వంటకాలు వడ్డించండి అని అంటాడు. అప్పుడే పారిజాతానికి ఉన్న రోగం తగ్గుతోంది అని వెటకారంగా చురకలంటిస్తాడు. దాంతో పారిజాతం నోరు మూసుకుంటుంది. ఇక అందరూ కలిసి భోజనాలు చేస్తారు. చేతులు కడుక్కుని డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి హాల్లోకి వస్తారు. అదే సమయంలో సుమిత్ర బయట బట్టలు ఆరేసి వస్తానని వెళుతుంది. సుమిత్ర వెంటే జ్యోత్స్న కూడా వెళుతుంది. అమ్మా అని మాట్లాడడం మొదలు పెడుతుంది. చెప్పు అంటుంది సుమిత్ర. ఇప్పుడు నువ్వు నిజంగానే దీపను క్షమిస్తావమ్మా అని అడుగుతుంది. అవును క్షమిస్తాను అని బదులిస్తుంది. అంటే దీప చేసిన తప్పులన్నింటినీ క్షమించేశావా అని జ్యోత్స్న అడుగుతుంది. ఏ మనిషిలోనైనా మనం 9 తప్పులు చేసినా ఒక మంచి మాత్రం ఉంటుంది. ఆ మంచిని గురించి ప్రోత్సహిస్తే వారు పూర్తిగా మంచివారిగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది అని బదులిస్తుంది. అందుకే దీపను క్షమించబోతున్నాను అంటుంది. ఇక తర్వాత హాల్లోకి వెళ్లి దీపను తన దగ్గరకు పిలుస్తుంది. జ్యోత్స్నకు దేవుని గదిలో ఉన్న హారతి తీసుకురమ్మంటుంది. జ్యోత్స్న తీసుకొచ్చిన తర్వాత నిప్పు వెలిగించి దీపకు క్షమాపణలు చెప్తుంది. నా తప్పును నేను ఒప్పుకుంటున్నాను అని అంటుంది. ఇక నేను పూర్తిగా క్షమించాలంటే నువ్వు కూడా నీ తప్పును ఒప్పుకోవాలి దీప అని అడుగుతుంది. ఏంటమ్మా అని దీప అడుగుతుంది. సుమిత్రను చంపాలని కాల్చిన బుల్లెట్ను, దశరథ ఛాతీలోకి దిగిన బుల్లెట్ను నువ్వు ఉద్దేశపూర్వకంగానే కాల్చావు కదా, ఆ విషయాన్ని ఒప్పుకోవాలి అనంటుంది. దాంతో మన రెండు కుటుంబాలు కలిసిపోతాయి అనంటుంది. ఇక దీప ఏమాత్రం ఆలోచించకుండా అవును అంటుంది. దీంతో అందరూ షాక్ అవుతారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.